మరో నెల గడిస్తే జగన్మోహన్ రెడ్డి గారు అధికారాన్ని కోల్పోయి సంవత్సరం రోజులు పూర్తి అయిపోతుంది. ఇప్పటికీ వాళ్ళ పార్టీ కొన్ని కార్యక్రమాల మీద ప్రజా వ్యతిరేక ఆందోళనలకు పిలిపించారు, ప్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక ఆందోళనలకు. అండ్ జగన్ గారు అడపాదడప క్షేత్రస్థాయిలో వాళ్ళ పార్టీ క్యాడర్ హత్యకు గురి కాబడితే మరికొన్ని మరికొన్ని కారణాలతో అయితే పెళ్ళిళ్ళకు వాటికి వీటికి వెళ్ళి వస్తూ అయితే ఉన్నారు. అపార్ట్ ఫ్రమ్ this all, ఇప్పుడు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా జనాల్లోకి వచ్చే సమయం అయితే ఆసన్నమైంది. ఇప్పటికే సంక్రాంతి తర్వాత కార్యకర్తలతో నేరుగా సమావేశాలు ఉంటాయి, వారానికి రెండు సార్లు అక్కడే బస ఉంటుంది అని కూడా చెప్పి ఉన్నారు. అండ్ అది ఒక కనీసం ఒక ఎనిమిది నెలలు పది నెలల పాటు ఆ కార్యక్రమం నడవచ్చు, షెడ్యూల్ రిలీజ్ అయిన తర్వాత కనీసం. అండ్ అంతేకాకుండా పార్టీని కూడా మళ్ళీ ఉత్సాహభరితంగా ముందుకు తీసుకెళ్ళడం కోసం ఏ విధంగా ప్రణాళిక సిద్ధం చేయాలి అనే దానికి సంబంధించి కొన్ని కీలక నిర్ణయాల దిశగా జగన్ గారు ఆలోచిస్తున్నారు. అందులో క్యాడర్ కోసం ప్రమాద బీమా సౌకర్యం తీసుకురావడం, అండ్ జూలైలో ప్లీనరీ లాంటిది ఏర్పాటు చేసి నెక్స్ట్ సంవత్సరానికి కావాల్సిన షెడ్యూల్ అంతా రాజకీయ ప్రకటనలు చేస్తే ఎలా ఉంటుంది అనే ఆలోచన చేస్తూ ఉన్నారు. వీటన్నిటి మీద కీలక నిర్ణయాలు తీసుకునే దిశగా ఈరోజు వైసీపీ అత్యున్నత స్థాయి మీటింగ్ జరగబోతోంది. జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో పొలిటికల్ అడ్వైజరీ కమిటీ పిఏసీ సభ్యులు మొన్ననే దాన్ని పూర్తిగా పునర్వ్యవస్థీకరించారు. పునర్వ్యవస్థీకరించిన తర్వాత మొదటి సమావేశం పిఏసీ సభ్యులు ఉన్నారు. అండ్ రీజనల్ కోఆర్డినేటర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళ శాశ్వత పిఏసీ ఆహ్వానితులుగా ఉంటారు, రీజనల్ కోఆర్డినేటర్లు. సో ఈరోజు వాళ్ళతో మీటింగ్ జరగబోతుంది. జగన్మోహన్ రెడ్డి గారు డెఫినెట్లీ కొన్ని కీలక నిర్ణయాలు ప్రకటించబోతూ ఉన్నారు. రేపు పార్టీ జిల్లా అధ్యక్షులతో కూడా సమావేశాలు ఉన్నట్టున్నాయి. సో ఒకటైతే కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది, జగన్ గారు జనంలోకి రాబోతున్నారు. వైసీపీ క్యాడర్ ఉత్సాహంగా పనిచేసే విధంగా వాళ్ళు ముందుకెళ్ళబోతూ ఉన్నారు. సో ఈరోజు రేపు ఏ నిర్ణయాలు జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో సమావేశం కాబోతున్నటువంటి ఈ అత్యున్నత స్థాయి మీటింగుల నుండి రాబోతున్నాయి, ఎలాంటి నిర్ణయాలు రాబోతున్నాయి, డెఫినెట్లీ ఇంట్రెస్టింగ్, చూద్దాం.